Medaram జాతరకు భక్తులు తరలి వస్తున్నారు. సమ్మక్క గద్దెలకు సాయంత్రం రాబోతున్న నేపథ్యంలో ఇప్పటికే పగిడిద్దరాజు, గోవిందరాజు, సారలమ్మ గద్దెలకు చేరారు. ఆ తర్వాత భక్తుల రద్దీ గంట గంటకు పెరిగిపోతుంది. ప్రస్తుతం మనం ఆర్టీసీకి సంబంధించిన కమాండ్ కంట్రోల్ రూమ్ వద్ద ఉన్నాం. కమాండ్ కంట్రోల్ రూమ్ వద్ద ఎప్పటికప్పుడు ఇక్కడున్న ఆఫీసర్స్ పర్యవేక్షిస్తూ ఈ సీసీ కెమెరాల ద్వారా ఏవైతే ఉన్నాయో అక్కడ క్రౌడ్ను బట్టి ఆపరేషన్ అనేది కొనసాగిస్తారు. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, దాదాపు డెబ్బైకి పైగా కెమెరాలను ఏర్పాటు చేసి దానికి సంబంధించిన ఆపరేషన్ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఆర్ఎం మనకు అందుబాటులో ఉన్నారు. ఈ బేస్ క్యాంప్ ఇన్ఛార్జ్ ఆర్ఎం మనకు అందుబాటులో. సార్ చెప్పండి, ఎట్లాంటి ఏర్పాటు చేశారు? ఇప్పటి వరకు ఎక్కడి నుంచి ఎంతమంది వచ్చారు ఇప్పటి వరకు?
మేము సుమారు ఆరు వేల బస్సుల్ని రాష్ట్రం నుంచి ఒక యాభై రెండు పాయింట్ల నుంచి ప్లాన్ చేయడం జరిగిందండి. మొన్న పద్దెనిమిదో తారీఖు పద్దెనిమిదో తారీఖు నాడు రాత్రి నుండి లెక్క చూసుకునే అంటే ఇప్పటి వరకు సుమారు నాలుగు లక్షల పై చిలుకు ప్యాసింజర్స్ ఈ బస్సులను ఉపయోగించుకోవడం జరిగిందండి. నిన్న మధ్యాహ్నం నుండి ట్రాఫిక్ చాలా పికప్ అయింది. నిన్న మధ్యాహ్నం నుంచి ట్రాఫిక్ వచ్చింది. సారలమ్మ వచ్చిన తర్వాత ట్రాఫిక్ పోవడం తక్కువ ఉంది. కంటిన్యూస్ ఫ్లో అయితే నడుస్తుంది. ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా పోలీస్ వాళ్ళతోని, రెవెన్యూ కలెక్టర్స్తోని, అదేవిధంగా శానిటరీ సిబ్బందితోని, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతోని ముందుకు పోతున్నాము. అన్ని ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా ఇక్కడ మేడారం లోపల యాభై యాభై క్యూ రైలింగ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్యాసింజర్లని డైరెక్ట్ చేసేందుకు ఒక మెయిన్ పాయింట్ ఎంట్రీ లోపలనే ఒక యాభై మంది సిబ్బందిని పెట్టేసేసి వాళ్ళని గైడ్ చేయడం జరుగుతుంది. అక్కడ చూస్తున్నారు కదా మీరు, సెక్యూరిటీని పెట్టడం జరిగింది. పోలీసు వాళ్ళు కూడా సెక్యూరిటీని పెట్టడం జరిగింది. వాళ్ళ పోలీసులను కూడా పెట్టడం జరిగింది. సుమారు డెబ్బై రెండు కెమెరాలు పెట్టేసేసి ఈ బేస్ క్యాంప్ని మానిటరింగ్ చేస్తున్నాము. ఎక్కడ ట్రాఫిక్ ఉన్నాయంటే అక్కడికి బస్సులు డివైడ్ చేసేందుకు ప్రయాణికులను వీలైనంత తొందరగా పంపించడానికి చూస్తున్నాము.
ఈ పాయింట్ ఏంటి సార్? ఈ పాయింట్ ఇక్కడ నుంచి
అది అలైటింగ్ పాయింట్ అండి. ఇక్కడ బస్సులు వచ్చినాయి, బస్సులు ఇక్కడ దిగుతాయి. ఇక్కడ దింపిన పబ్లిక్ని ఇక్కడ దింపిన తర్వాత వాళ్ళు జంపన్న వాగు సైడ్ వెళ్తారు. ఇక ఈ బస్సులు బస్ స్టాండ్కి వెళ్తున్నాయి. అందుకనే పబ్లిక్కి డైరెక్ట్ చేసేందుకు బస్సులను ఆపి ప్రయాణికులకు కొంచెం గైడ్ చేసేందుకు మాత్రమే ఈ అలైటింగ్ పాయింట్ను మేము ఉపయోగించడం జరుగుతుందండి.
ఇప్పుడు భక్తుల రాక మీద ఉంది, రాక పెరిగిపోయింది. అంటే తిరుగు ప్రయాణంలో ఎక్కడ ఏ పాయింట్ నుంచి ఇప్పుడు ఎక్కువగా వెళ్తున్నారు?
అంటే ప్రస్తుతం చూస్తే మీరు చూస్తున్నారు కదా, కరీంనగర్ సెక్టార్ ఒకటి పీకప్లో ఉంది. అదేవిధంగా పర్కాలు, తొర్రూరు, ఆదిలాబాద్ సెక్టార్స్కి ట్రాఫిక్ అనేది క్లియర్ అవుతుందండి. అదేవిధంగా హైదరాబాద్ సెక్టార్ కూడా ట్రాఫిక్ రిటర్న్ అవుతున్నారు.
ప్రైవేట్ వెహికల్స్కి ఆర్టీసీకి ఉన్న తేడా ఏంటి? భక్తులకి ఎట్లాంటి సౌకర్యం కల్పిస్తున్నారు? ఎక్కడి వరకు వస్తుంది?
అంటే ప్రైవే మా ఆర్టీసీ బస్సులు వచ్చేసి ఎక్స్క్లూజివ్గా తాడ్వాయి టు మేడారం మధ్యలో నడుస్తున్నాయి. మీ అందరికీ తెలుసు కదా, ఒక బస్సు లోపల నలభై ఐదు నుంచి యాభై మంది ప్రయాణికులు హాయిగా రాగలుగుతారు. అది కూడా బస్ స్టాండ్కి మన గుడికి గుడి ఏదైతే ఉందో అది బస్ స్టాండ్ గుడికి దగ్గరలో ఉంటుంది. అందుకనే ప్రయాణికులు కంఫర్ట్గా ట్రావెల్ చేసేసి దర్శనం చేసుకొని పోగలుగుతారు. ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాలు ఆర్టీసీని ఆదరిస్తున్నారు, అలా ఆ విధంగా ఉంది. క్షేమంగా వాళ్ళ వాళ్ళ దర్శనాలు, అదేవిధంగా తిరిగి వాళ్ళ గమ్యస్థానాలకు అన్ని రకాల ఏర్పాట్లు ట్వంటీ ఫోర్ బై సెవెన్గా మేము ఇక్కడ ఏర్పాటు చేసినాం. సుమారు పన్నెండు వందల మంది సిబ్బందితోని ఈ యాక్టివిటీని మేము చేయడం జరిగిందండి.
ఇప్పటి వరకు ఇది ఆపరేషన్ కొనసాగుతుంది సార్?
ఇది దాదాపు లాస్ట్ ప్రయాణికుడు ఇక్కడ నుంచి పోయేంత వరకు ఆపరేషన్స్ అనేది కొనసాగుతాయి. మోస్ట్ ప్రాబబ్లీ సండే మధ్యాహ్నం తర్వాత ఎండ్ అవుతుంది అనేది మేము అనుకుంటున్నాం.
ఎంత అంచనా ఉంది సార్ గతంతో పోలిస్తే? గతం ఎంత ఉండే, ఇప్పుడు ఎంత అంచనా?
అంటే దాదాపు ఈ అంటే ట్వెల్వ్ టూ థౌజండ్ ట్వెల్వ్ లోపల కొద్దిగా కరోనా ఎఫెక్ట్ కనబడింది కనుక ఈసారి ట్వంటీ ట్వంటీ కన్నా ఎక్కువ ఫిగర్స్ ఉంటాయని అనుకుంటున్నాము. సుమారు ఇరవై లక్షలు ఇరవై ఇరవై లోపల ట్వంటీ ట్వంటీ లోపల మేము ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది. ఈసారి దాన్ని మించి twenty five to thirty lakhs అని అనుకుంటున్నాము. అంతే అండి.
Okay sir, thank you. మొత్తానికైతే ఇక్కడ కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా నిత్యం పర్యవేక్షిస్తున్నారు. ప్రయాణికులకు ఎలాంటి ఆటంకాలు, ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. దీంతోపాటు తాడ్వాయి నుంచి ఆర్టీసీ బస్సులు ఇక్కడికి నేరుగా వస్తాయి, గద్దెలకు దగ్గరగా వస్తాయి. ఆర్టీసీని ఆదరిస్తున్నారు. అదేవిధంగా ప్రయాణికులు, భక్తుల సంఖ్య పెరిగిపోతుంది. ఈసారి ఇరవై లక్షలకు పైగా భక్తులు వచ్చే అవకాశం ఉన్నట్లుగా ఆర్టీసీ అధికారులు అయితే అంచనా ఇస్తున్నారు. కెమెరామెన్ సత్యంతో సారంగపని NTV, మేడారం నుంచి.